నుంచి వల్లభనేని వంశీ గారు రిలీజ్ కావడం జరిగింది. అరెస్ట్ పైన మీరేమంటారు?
ఆయన మట్టి మంచోడండి.
హ్మ్.
ఆయనకి ఏలు పెట్టి చూపించే పని లేదు. ఆ పార్టీ అని కాదు, ఈ పార్టీ అని కాదు, ఆయన చాలా మంది చిన్నపిల్లల కానించి చేసాడు.
ఓకే. హ్మ్.
ఎవరు కావాలంటే ఏది ఏది అడిగింది కాదనకుండా.
హ్మ్.
తర్వాత ఆయన చేసిన తప్పులు ఒప్పులు అనేది మాకు తెలియదు, ఇప్పుడు బయటపడ్డాయి.
ఓకే. హ్మ్.
ఏది ఇది చేశాడా, ఆ పని ఎందుకు చేశాడు అనిపించింది.
హ్మ్.
ఆయన్ని దాంట్లో పెడతాం చాలా ముద్ద తప్పు. ఆయన బంగారం అంటోడు, లేనోళ్ళకే ఉండోళ్ళు మంచి సమాధానం సక్రంగా అన్నీ మంచోడు.
హ్మ్. హ్మ్.
ఆయన పెట్టాడంటే నాకే బాధగా ఉంది.
హ్మ్.
ఆ పార్టీ కాకపోయినా సరే మంచి మాటే విన్నాం ఆయనది.
హ్మ్. వంశీ గారు ఇలా చేశారని మీరు నమ్ముతున్నారా?
నేను నమ్మను నమ్మను నేను నమ్మను, చాలామంది నమ్మను.
నమ్మ హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆయన చేసింది పాపం, ఆయన మంచోడు, ఆయన బయట పెట్టిన వాళ్ళు లేరు. ఇవాళ గిట్టినోళ్ళు గిట్టేవాళ్ళు రకరకాల ఈయన అన్న మాటలకి ఆయన అన్న మాటలకి ఇప్పుడు బయట వస్తుంది. కానీ అసలు అప్పుడు ఎవళ్ళు బయట వాళ్ళ లేకపోతే ఆయన ఈయన చంద్రబాబు నాయుడు వాడిపోవటం ఏంటి, వంశీ గెలవటం ఏంటి అప్పుడు.
హ్మ్. హ్మ్.